హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Kalyani Boppa and welcome to my channel Americalo Ammakutti. Karthik మా ఇంట్లో ఫె వెరీ ఫ్యూ డేస్ ఉన్నాడు ఎంటైర్ ట్రిప్‌లో. అందులో ఇది ఇనీషియల్ వన్, టూ డేస్ అన్నమాట. సో, ఈరోజు అసలు ఏం లేదు. వెరీ సింపుల్ ఈజీ డే అన్నమాట. ఇలాంటి వెరీ ఫ్యూ డేస్ ఉన్నాయి. జస్ట్ ఇన్ ముగ్గురమే కూర్చొని అట్లా ఫ్లోర్ మీద వండి, బొర్రి, టీవీ ఆన్ చేసుకొని టీవీ చూసేంత టైమ్ అలా ఉందన్నమాట. సో, మా ముగ్గురమే ఇట్లా ఉండడము మంచి క్యాప్చర్ చేయాలనిపించింది. కశ్వి మీద బొర్రి ఆడిందన్నట్టు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ కశ్వి అనా మ్మ్. రోడ్డు మీదకెళ్ళి ట్రైన్ పోతున్నట్టు పట్టాలు, గూడ్స్ ట్రైన్. బొబ్బు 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 బొబ్బు. వదిలే నాన్న, పోనీ, ఏం పడదు, నేను కూడా ఉన్నా. దాయి.
క్విడ్ వరకు చూసుకో.
మేమేమో డే చాలా సింపుల్ ఏం జరగట్లేదు అని మేము ఎక్స్‌పెక్ట్ చేస్తే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌లీ ఒక గెస్ట్ ఒక సర్ప్రైజ్ వచ్చింది. అది ఎవరంటే
అంట ఏంటేంటో అన్నది.
అది నిజమేరా, అది నిజమే. కాకపోతే నాకు కూడా ఇప్పుడు ప్లస్ అయ్యింది. పాపం బిడ్డ గొంతు పోయింది. కష్టం. నేను గుర్తున్నానా నీకు?
పెద్దమ్మ రే,
ఐదు నిమిషాలు వస్తుంది.
ఐదే నిమిషాలు.
నీ కళ్ళు ఎయిట్ బబుల్స్ వచ్చినాయా?
ఏ అబ్బా, అవి
కుచ్చు కుచ్చులు ఉంది.
వస్తున్నాను, హింటిస్తే కొద్దిగా మొఖాలు అడుగుడు ఏదో ఒకటి చేస్తాం కదా. ఏం కాదు, it's okay, set అవుతుంది.
ఇది అమ్మలు ఇలా తొల్లి ఇలా.
యెప్! శివజ్యోతి అక్క అన్నమాట. అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. వేరే ఏదో విషయంలో ఎవరో వస్తారు అనే డిస్కషన్ మీద నేను అడ్రస్ షేర్ చేస్తే అక్క సడెన్‌లీ వచ్చిందన్నమాట. అక్క ఎవ్రీ కార్తీక మాసంలో వేములవాడ దర్శనం చేసుకుంటది. అట్లనే వేములవాడ వచ్చింది. అండ్ ఇక్కడ నుండి వాళ్ళ ఊరు వెళ్తుంది. సో, ఆన్ the way కాబట్టి ఇక్కడికొచ్చింది. సో, నాకైతే కంప్లీట్‌లీ లైక్ జీరో ఐడియా అన్నట్టు అక్క వస్తదని చెప్పేసి అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అండ్ అక్క ఛానెల్‌లో ఆల్రెడీ చూసుండి ఉంటారు లాంగ్ బ్యాక్. ఆబ్వియస్‌లీ నేను చాలా డిలేగా పోస్ట్ చేస్తున్నాను వీడియోస్ అన్నీ. సో, అట్లా కాసేపు ఒక fifteen twenty minutes or half an hour time spend చేసింది అంతే. అండ్ హ్మ్, ఫుడ్డో అదో ఇదో ఆఫర్ చేయడానికి కూడా లేదు. ఎందుకనంటే అక్క వాళ్ళు అక్కడి నుండి అక్క ఏమంటారు ఒక్క పొద్దుతోనే ఏం ఫుడ్ తినకుండానే తను అక్కడికి ఇంకో ప్లేస్‌కి వెళ్ళాలనుకుంటుందన్నమాట. అందుకని జస్ట్ టీ తాగేసి వెళ్ళిందనమాట. నేను బావని కలవడం ఇదే ఫస్ట్ టైం. అక్కను యూఎస్‌కి వచ్చినప్పుడు కలిసినా కదా! కార్తీక్ ఇద్దరిని కలవ బావని కలవడం ఫస్ట్ టైమే. అక్క మమ్మల్ని కలిసింది అని. సో, తను వాళ్ళందరూ కాసేపు ఉండి టీ అట్లా తాగి అక్కడ నుండి వెళ్ళిరనమాట. అండ్ అక్క మాకు రిలేటివా అని చెప్పేసి చాలామంది అడుగుతారు. రిలేటివ్ కాకపోయినా లైక్ నేను నా లైఫ్‌లో ఒక ఓన్ సిస్టర్‌లాగా ప్రతిదీ షేర్ చేసుకునేది అక్కతోనే. అండ్ అక్క సో డౌన్ టు ఎర్త్. అంటే అక్కను నాలాగా సొంత అక్క అని ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉండుంటారు. బట్ నాకు సొంత అక్కగా నేను ఫీల్ అయ్యేది అక్కను మాత్రమే అన్నమాట. సో, అంత కలిసిపోయాం చాలా విషయాలలో. చాలా షేర్ చేసుకుంటాం. ష చాలా హెల్ప్ చేస్తది. చాలా సపోర్టింగ్ ఉంటది. Like she is like a family అన్నమాట. సో, ఇంకా కశ్వి కూడా వాళ్ళకి చాలా చాలా స్పెషల్ అన్నట్టు. అండ్ సో, అట్లా కాసేపైతే టైమ్ స్పెండ్ చేసిర్రు. అక్క సర్ప్రైజ్ ఇవ్వాలి అని అనుకోవడం మాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం, టైమ్ స్పెండ్ చేసి రావడం అనేసి నాకు చాలా బాగా అనిపించింది.
బాగా కేక్ కావాలి, ఒకసారి బాగా కేక్ చెప్తా. వేములవాడకు వచ్చినావు కదా, గంగులు ఏం మొక్కుకున్నావు?
శివజ్యోతి ఏది ఏది కోరుకుంటే అది నెరవేరాలి అంతే.
అల్టిమేట్ అది ఒకటే ఒకటే, నాకు ఇది కావాలని ఇది చెయ్యాలని ఏముండదు. నువ్వు టెన్షన్ పెట్టి నేను టెన్షన్ పెట్టి దేవుడు కన్ఫ్యూజ్ అవుతాడు అని చెప్పి చెప్పిండు. ఒక ఫోటో దిగుదాం అమ్మదా.
ఇప్పుడు అందరికంటే ఫస్ట్ మీరే ఇప్పుడు.
అజిత్ మా ఇంటికి రండి ఫస్ట్.
వాళ్ళు ఇప్పుడు ఎట్లా పెళ్లి బిజీలు ఉంటారో వాళ్ళది కుదరదు కానీ
ఏ గదే గోల్డ్‌కి వచ్చినప్పుడు రావచ్చు.
అది వచ్చినప్పుడే స్టేజ్ అయిపోయిన ఇంటికి వచ్చి ఒక పూట తినేసి వచ్చేసి చాలు. ఈ టైంలో స్టేజ్ కుదరవు కదా పాపం వాళ్ళు.
తినిపోతే అయిపోయేది.
ఇట్లా ఫోన్ పెట్టిండు అయితే ఇల్లు పెట్టగా తాళం సర్ప్రైజ్ పెట్టరా తర్వాత వేరే కింద రెంట్కి ఇస్తారు,
ఇంకా
ఆ,
మీరుంటుందా అంటే అన్న వాయిస్ వినిపించింది, కిటికీలకైతే అమ్మ గొంతు వినిపించింది.
నేను ఫ్రంట్కి ఇట్లా నిలబడితే నాకు అర్థమే కాదు ఒక సెకండ్ తెలుసా.
అదే కదా అని ఇంకా ఇది అయిందనిపించింది.
ఫ్రంట్ సీట్ లో కూర్చుని
కారు.
ఇది ఎవరిది బావా?
అదే.
అండ్ అక్క అట్లా వాళ్ళు వచ్చి ఎళ్ళిన తర్వాత నేను మంచిగా కూర్చొని అమ్మతో నూనె పెట్టించుకుంటా. నాకే అలవాటు ఉందన్నమాట. నాకేదన్నా పనులున్నాయి, ఒక పెద్ద ఈవెంట్ ఉంది అంటే నేను కూర్చొని నోట్స్ రాసుకుంటాను. నార్మల్‌గా ఫోన్‌లో రాసుకుంటా. లే ఐఫోన్‌లో నోట్స్ ఉంటది కదా అలా. కానీ మమ్మీ వాళ్ళ కోసం అనేసి, పెళ్లి పనుల కోసం అనేసి అసలు ఏమేం పనులున్నాయి? మా మమ్మీ, డ్యాడీ ఏంటంటే లిస్ట్ అనేది రాసుకోకుండా చాలామంది పేరెంట్స్ అట్లే ఉంటారేమో. ఇప్పుడు కిరాణా సామాన్ల కోసం అట్‌లీస్ట్ ఓ వంద సార్లు తిరుగుతారు కావచ్చు. అట్లా కాకుండా లిస్ట్ అంతా రాసుకొనెళ్ళాలి. ఒక పని కోసం ఇటెళ్ళినప్పుడు ఈ డేస్‌కి ఇటెళ్తున్నాం కదా! ఈ పని చేసుకొనొద్దాం. ఇట్లా వెళ్తున్నాం కదా! ఈ పని చేసుకొనొద్దాం. లాగా పనులు ఈజీ చేసుకోవాలమ్మా. సో, లిస్ట్ రాసుకుందాం. అలా రాసుకుంటే నీకు కూడా అమ్మో! ఇన్ని పనులున్నాయి, అన్ని పనులున్నాయి అనే టెన్షన్ లేకుండా ఈజీ అయిపోతదని చెప్పేసి ఇక మమ్మీ నేను కూర్చొని మమ్మీ నాకు నూనె పెడుతుండగా నేను మంచిగా లిస్ట్ అంతా రాసిన. కంప్లీట్‌లీ హండ్రెడ్ పర్సెంట్ ఏం లిస్ట్ ఔట్ అవ్వదు. పెళ్లి చేయడం అంత ఈజీ ఏం కాదు. కానీ అయినంత వరకు రాసిన అన్నమాట. సో that నాకు కూడా అసలు పెళ్ళంటే ఎన్ని పనులుంటాయి, ఏమేం చేస్తారో బేసిక్ ఐడియా అయితే వచ్చింది. బేసిక్ అని కూడా అనను. ఏదో అట్లా ఒక ten percent twenty percent idea వచ్చింది. అండ్ ఇదంతా ఏంటంటే ఆహ్, కష్వి బర్త్‌డే మేము ఇండియాలోనే సెలబ్రేట్ చేస్తున్నాం. దానికి రిటర్న్ గిఫ్ట్స్ నేను ప్లాన్ చేశాను. ఇదంతా నేను యూఎస్‌లోనే ఉన్నప్పుడే ప్లాన్ చేశాను. Like not only just gifts, తన బట్టలు, నా బట్టలు, కార్తీక్ బట్టలు ఎవ్రీథింగ్ నేను యూఎస్‌లో ఉన్నప్పుడే ఎయిటీ పర్సెంట్ నేను ప్లాన్ చేశానన్నమాట. జ్యువెలరీతో సహా అన్నీ చేశాను. అసలు అలా చెయ్యకపోయుంటే ఎంత క్రేజీ ఉండేదసలు. ఏ ఒక్కటి నేను ఇండియాకొచ్చిన తర్వాత ప్లాన్ చేసేదాన్నే అసలు పాసిబిలిటీ కూడా అవ్వకపోయేదన్నమాట. నేను అక్కడే యూఎస్‌లో ఉన్నప్పుడే ప్లాన్ చేసినందుకు నేను వచ్చేసరికి అన్నీ ఇట్లా రెడీగా ఇంటికొచ్చేసి ఉన్నాయన్నమాట. సో, చాలా స్టఫ్ అమ్మ వాళ్ళకి ఏమైపోయిందంటే పెళ్లి పనులలో నావి, వాళ్ళవి అన్నీ ఆగమాగం ఉంటాయని చెప్పేసి నేను బర్త్‌డే వాళ్ళకి కావాల్సిన రిటర్న్ గిఫ్ట్స్‌వి ఏవేవైతే ఉన్నాయో అవి ఇంకొక కొన్ని ఇక్కడ అవసరం లేనివన్నీ నేను అత్తమ్మ వాళ్ళ ఇంటికి, మా ఇంటికి పంపించేశాను. సో, వాళ్ళే తీసుకెళ్తున్నారు. రిటర్న్ గిఫ్ట్స్ కోసం నేను చాలా మైండ్ పెట్టి ప్లాన్ చేశాను. అదంతా నేను సపరేట్ వీడియోలో ఏం తీసుకున్నాను, ఎలా తీసుకున్నాను అన్నది సపరేట్‌గా చేస్తాను. సో, అట్లా వాళ్ళు ఆహ్, ఆ రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ తీసుకెళ్లారు. అండ్ ఇక్కడ నేను ముందు వీడియోలో చెప్పాను కదా, కశ్వికి చిన్న ర్యాషెస్ లాగా వస్తున్నాయని చెప్పేసి లోకల్లో డ్యాడీకి తెలిసిన డాక్టర్, ఆహ్, ఫి కొద్దిగా బెటర్ డాక్టర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళామన్నమాట. దాని ముందే ఆర్గానిక్ ఫుడ్స్ ఒక స్టోర్ ఉంది. అసలు ఎంతమంది వెమ్లాలో ఆర్గానిక్ ఫుడ్స్ కొంటున్నారు, నిజంగా దానికోసం స్టోర్ పెట్టి అది రన్ అవుతుందంటే అని అనిపించింది అన్నమాట. అండ్ ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. ఇంట్లో మా ఇంట్లో ఎలా ఉంటుందంటే ఇటు ఇల్లు ముందు ఇల్లుకి ఈక్వల్‌గా ముందు ల్యాండ్ ఉంటది. పరహారు గోడ ఉంటది. దాంట్లో అన్ని రకాల రకరకాల చెట్లు ఉంటాయన్నమాట. కానీ ఇప్పుడు పెళ్లి కోసం అనేసి ఆ ల్యాండ్ అంతా ఆహ్, ఏమంటారు క్లీనప్ చేసి చెట్లు ఆహ్, అనవసరమైన చెట్లు తీసేసి కొన్ని చెట్లు ఆకులు బ్రాంచెస్ అవన్నీ తీసేస్తే నెక్స్ట్ అవన్నీ వేస్తారు కదా టెంట్ అలాంటి వాటి కోసం అని చెప్పేసి మా తమ్ముడును మా డ్యాడీ కూర్చొని, ఇంకా మా డ్యాడీ అసలు నార్మల్‌గా రెస్టే తీసుకోరు. ఈ ఒక్కరోజు కార్తీక్ ఉన్నాడు అని చెప్పేసి ఇంటి దగ్గర ఉన్నందుకు ఈ పని పెట్టేసుకున్నారనమాట. పొద్దున పొద్దున లేవగానే నిజంగా ఆ జనరేషన్ వాళ్ళకున్నంత ఓపిక, ప్రొడక్టివిటీ అసలు ఫిజికల్‌గానైతే మనకైతే అంత ఉండదనిపించింది. సో, మా డ్యాడీ, మా తమ్ముడు ఇద్దరుగా కూర్చొని అంతా క్లీనప్ చేసిర్రన్నమాట. అండ్ అగైన్ మళ్ళీ కూడా నీరా తెప్పించిర్రు. I think నాకు అంత ఎగ్జాక్ట్‌గా గుర్తులేదు, చాలా డేస్ బ్యాక్ కాబట్టి. సో, మేబీ ఆ one two day four five డేస్‌లలో two times తెప్పించినట్టున్నారు. ముందు వీడియోలో ఒకసారి, ఈ వీడియోలో ఒకసారి. అండ్ ఇది సండే కాబట్టి ఇంకా నాన్ వెజ్ నీరా అన్నట్టు అలా తెప్పించారన్నమాట.
ఆ రామసీత కొమ్మ కూడా గది కొట్టేద్దాం అనుకుంటున్నా, గది చిక్కు దట్టి రామసీత కొమ్మ.
పొద్దుట్లకేలా
పక్కగా
మళ్ళీ దాన్ని ఎందుకు కాసింది పోయినసారి మస్తు కాసింది కానీ
అది కొట్టేయాలి, ఇది కొట్టాలి. ఆ కలిమ చెట్టు ఉందా, అది కూడా తీసేసినా ఇంకా దానికి ఎంత
కానీ కళ్యాణకు ఉండాలి నాన్న ఇంట్లో ఉండాలి.
ఉండాలి అట్లనే తిండి. నేను అంత పురిగి పట్టింది, అది మొత్తం పురిగి ఉండే మంచిగా ఆ చేదు ఇక మంచిగా వస్తాను నేను అంటున్నాను.
మళ్ళీ వస్తుంది ఇగురు అంట మరి అట్లా కొట్టేది.
అది తీసేయాలి మొత్తం.
ఇప్పుడు ఇంకో ఇరవై రోజులు కదా వస్తే ఒక కొమ్ము ఉంచి మిగతాది కొట్టేది.
ఏంది ఏం ఇంట్రో అయ్యాల డే ఇంట్రోనా? అందరికి మీ అందరికి తెలిసినట్టు కళ్యాణి వాయిస్ పోయింది, అంటే థ్రోట్ ఇన్ఫెక్షన్ అయింది, సో మాట్లాడలేకపోతుంది.
మాట్లాడితే
సో ఈ వీడియోలో స్పెషాలిటీ ఏంటంటే కళ్యాణి కలిసి ఫస్ట్ టైం మేము పెళ్ళి అటెండ్ అవుతున్నాం. అంటే యాజ్ అ కపుల్గా ఇంతవరకు ఏ పెళ్ళి అటెండ్ అవ్వలేదు. Of course it's been ఎన్ ఇయర్స్ నేను ఏ పెళ్ళి చూడక. So our day starts now. And మా మామయ్య నీరా తెచ్చిండు. నేను ఆల్రెడీ ఒక పెగ్గేసేసిన. నా బిడ్డ రెండు స్పూన్లు తాగింది. నా బిడ్డ మాట్లాడితే చెప్పు ఎట్లుంది కషి, ఎట్లుంది ఎట్లుంది? సేమ్ కొబ్బరి నీళ్ళే, మంచి తీయటి కొబ్బరి నీళ్ళు. ఎవరిదో వచ్చింది మెసేజ్, సడన్గా ఓపెన్ అయ్యింది.
దా పైకి రా. రా మరి పోతుందా? అయిపోయింది మరి.
పోసుకో, మేము ఎంతకంటే ఎక్కువ తాగలేము.
మంచిగానే ఉంది కదా మరి
మేము మంచిగా ఉంది కానీ అమ్మ ఇంత తాగుతాను, పట్టు పోతుంది.
ఏం కాదు నాన్న, నీళ్ళలాగానే.
ఇది కూడా బాగా అట్లా అస్సలు పట్టుకోబడి.
రెండు తాగిన ఫుల్. నువ్వు తాగు సుత్త, అన్ని తాగుతా.
మంచిగా ఇప్పుడు కూడా మంచిగా.
మంచింగి మంచింగి మంచింగ్ మంచింగ్. ఇది తెలంగాణ బిడ్డ.
తెలంగాణ బిడ్డ కళ్ళు అటుకులు.
మామ కషి, మామ మామ. As usual I'm ready. As usual my madam is not yet ready.
Looking stunning is important. Looking ready.
ఎవరు అబ్బాయి మాట్లాడింది?
సో, ఇవాళ మా చుట్టాలది పెళ్లి ఉంది. కొద్దిగా దగ్గర చుట్టాలది అన్నట్టు. మా అత్తయ్య సైడ్ వాళ్ళది. అండ్ కార్తీక్ నార్మల్‌గా నేనన్నా అంతో కొంత పెళ్ళిళ్ళు అటెండ్ అయినా గానీ, కార్తీక్ మునుపు ఈవెన్ ఎడ్యుకేషన్ టైంలో, జాబ్ టైంలో గానీ పెద్దగా పెళ్ళిళ్ళు ఏం అటెండ్ అవ్వలేదన్నమాట. సో, వెరీ ఫ్యూ తన లైఫ్‌లో అంటే తనకు ఊహ తెలిసిన తర్వాత అటెండ్ అయిన వెరీ ఫ్యూ వెడ్డింగ్స్ అయ్యుంటాయి. సో, అట్లా ఇవాళైతే ఒక వెడ్డింగ్ ఉంది. దానికి మేము వెళ్తున్నాము. అమ్మ వాళ్ళ ఇంటి నుండి తయారయ్యేసి వెళ్తున్నాము అన్నమాట. అండ్ మా ఫ్యామిలీ లాగా మేము యాక్చువల్‌గా సెకండ్ నాకు ఎడిటింగ్ చేసేటప్పుడు గుర్తొచ్చింది. ముందు యూఎస్‌లో కార్తిక్ వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళి అటెండ్ అయ్యాము. అది యూఎస్‌లో జస్ట్ అట్లా వెళ్ళినాము, జస్ట్ అటెండ్ అయినాము. అప్పటివరకే పెళ్ళంతా అయిపోయింది. ఏదో అలా వెళ్ళేసి వచ్చినాము. జస్ట్ ఏమంటారు పెళ్ళి అనంటే మనోళ్ళు, పలకరింపులు, వాళ్ళు వీళ్ళు అనేది ఆ సందడి వల్ల పెళ్ళన్న ఫీల్ ఎక్కువొస్తది కదా! సో, అలా లేకపోయినా స్టిల్ ఒక పెళ్ళైతే అక్కడ అటెండ్ అయినాం. బట్ ఇప్పటి పెళ్ళికి నేనెందుకు ఎక్సైటెడ్ అనంటే, ఆహ్, ఈ మా అత్తమ్మ సైడ్, మా కార్తీక్ వాళ్ళ సైడ్ నుండి చుట్టాలు చాలామంది రాబోతున్నారు. మా అత్తయ్య కూడా అక్కడ ఉంటది కాబట్టి ఎవరు ఏంటి అని నాకు ఇంట్రొడ్యూస్ చేయడము అండ్ నాకు తెలిసిన కొద్ది క్లోజెస్ట్ కజిన్స్ వాళ్ళందరూ కూడా ఉండబోతున్నారు కాబట్టి అలా వాళ్ళందరితోని కలిసి మా సైడ్ ఒక పెళ్ళి నేను అటెండ్ అవ్వడం is something I am excited about అనమాట. సో కశ్విక్ అయితే సంథింగ్ ఈజీ లాంటివి డ్రెస్సే వేసాను. ఎందుకంటే తనకు అప్పటికే ర్యాషెస్ కొద్దిగా అన్ఈజీగా అయింది. అండ్ మీకు అప్పటికే చూస్తే తను కొద్దిగా సన్నబడింది, చెంపలు పోయినాయి అన్నమాట. ఆహ్, మేము అప్పుడు రియలైజ్ అవ్వలేదు కానీ down the line down the line ఇప్పుడు ప్రీవియస్ వీడియోస్ చూసుకుంటే తెలిసిందనమాట. ఆహ్, అబ్బాయి ఒక లైక్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లోపే వచ్చినాక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లోపే తను బయటకి తెలిసేలాగా, అంటే ఫీవరు అలా రాకపోయినా తను కొద్దిగా వీక్ అయిపోయింది. నిద్ర సరిగ్గా లేకపోవడము, జెట్ లాగ్ వల్లనో దేంటో అనేది మాకు తర్వాత తెలిసిందనమాట. అందుకని ఇక తనకి ఈజీగా ఉండేలాగానే ఒక ఫ్రాక్ వేసిన తర్వాత అట్లా పెళ్ళికి వెళ్ళినాము. వెళ్ళేసరికి ఆల్మోస్ట్ పెళ్ళి అయిపోయే టైం అయింది. సో వెళ్ళి తినేసి తర్వాత అక్కడ కూర్చొని ఇక కార్తిక్ ఏమో ఇక వాళ్ళ సైడ్ కాబట్టి కొద్దిగా ఇంకొద్దిగా తెలిసి ఉండి ఉంటుంది కదా, అట్లా తను బాయ్స్ సైడ్ వెళ్ళి తను తిరగడం, నేనేమో మా కజిన్స్ అందరం కలిసి మేము ఇక్కడ కూర్చొని పెళ్ళి అట్లా అటెండ్ అయినా అన్నమాట. అండ్ కశ్వి కూడా ఆల్మోస్ట్ అందరి దగ్గరికి టచ్ వుడ్ అందరి దగ్గరికి వెళ్ళే టైపే సోఫార్ అయితే. సో మా కజిన్స్ వాళ్ళందరి దగ్గరికి వెళ్ళడము కలవడము వాళ్ళతో ఉన్నది.
కశ్విని నన్ను ఇంట్లో వదిలేసిర్రు అందరూ. ఎరుకారు కశ్వి. మేము పెళ్లి కాడికి వెళ్ళి వచ్చేసినాం, ఎందుకంటే కశ్వి లంచ్ చేయకుండానే పోయినాం కదా అనేసి. వచ్చి కశ్వికి డ్రెస్ చేంజ్ చేసి నేను డ్రెస్ చేంజ్ చేసుకొని కశ్వికి తినిపించిన. కార్తీక్ మళ్ళీ పోయిండు. మా మమ్మీ వాళ్ళేమో మా మమ్మీ వాళ్ళేమో మా మేనత్త బిడ్డ, మా మేన వదిన సత్యనారాయణ వ్రతం చేసుకుంటే రమ్మన్నారు. ఇప్పుడు పొద్దున పొద్దునే మేము నీరే తాగుండే కదా, సో ఇక డాడీ తెప్పించారు కూడా ముందే ఆర్డర్ చేసి మరి. సో అనేసి మేము పోలే, ఆయన పెళ్ళికి కూడా పోవాలని మా మమ్మీ వాళ్ళు అటు పోయారు. సో ఇంట్లో ఓన్లీ నేను అండ్ కశ్వి. ఇది కొత్త స్టార్ట్ చేసింది.
సో మా మమ్మీది ఒక ఆనపకాయ సర్వపిండి షార్ట్ నేను యూట్యూబ్లో పెట్టినా, మీరు చూడకపోతే చూడండి. అండ్ మీకు ఎవరికైనా తెలియకపోతే ఆనపకాయ సర్వపిండి, సొరకాయ సర్వపిండి అని ఉంటుంది, చేసుకోండి. యూట్యూబ్లో కొడితే బెటర్ రెసిపీస్ మీకు క్లియర్ రెసిపీస్ ఉంటాయి, అట్లా ట్రై చేయండి. సో అట్లా నాకు మా మమ్మీ చేసే సర్వపిండి అంటే నార్మల్ సర్వపిండి అయినా ఇష్టము. సో కార్తిక్ కోసం అని చెప్పేసి మా మమ్మీ ఇంకొద్దిగా అట్లా చేసి పెట్టింది అనమాట. రకరకాలు చేసి పెట్టింది, అక్కడక్కడ మాత్రమే కొన్ని క్లిప్పులు తీసి నేను పెడుతున్నాను. అండ్ ఇక్కడ కశ్వివి లాస్ట్ వీడియోలో నేను జస్ట్ ఉన్నది ఉన్నట్టు రాగా పెడితే మీకు చాలా నచ్చింది, అందుకనేసి వీడియో ఎండ్లో కొన్ని రా క్లిప్స్ పెట్టబోతున్నాను. ఈ టైంలో మా కశ్వి బతక బతక బతక.
ఏమో కొన్ని డిఫరెంట్ డిఫరెంట్‌గా ప్రొనౌన్స్ చేసిందనమాట. అవి లాస్ట్‌లో పెడతాను చూడండి. అండ్ నెక్స్ట్ ఇంకా wedding series, other regular vlogs అవన్నీ చూడాలంటే ఛానెల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన నోటిఫికేషన్ బెల్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. సో that నేను ఇలా వీడియో పెట్టగానే మీకు ఆ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. And once again thank you so much for watching this video till the end and I will see you all my next video. Until then take care, keep smiling. Bye.